అందరికీ నమస్తే. టీపీసీసీ ప్రధాన కార్యదర్శి గజ్జల కాంతం రెండు రోజుల క్రితం ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అది కూడా గాంధీ భవన్లో. ఆ ప్రెస్ మీట్లో మొత్తం బూతులే. ఈ గజ్జల కాంతం అనే వ్యక్తే ఒక నెల క్రితం ఒక ప్రెస్ మీట్ పెట్టిండు, అదేవిధంగా రెండు నెలల క్రితం ఒక ప్రెస్ మీట్ పెట్టిండు. ఈయన ప్రెస్ మీట్ల వల్ల మొత్తం ఒకటే మాట ఉంటుంది, కేటీఆర్ గురించి. కేటీఆర్ హీరోయిన్లను తీసుకుపోయిండు, హీరోయిన్లను తీసుకుపోయిండు అని. ఆ హీరోయిన్లను కూడా తీసుకుపోయింది ఎక్కడ? పార్క్ హయత్ హోటల్లో. అది కూడా ఒకసారి పోయిన నెలనేమో పార్క్ హయత్ హోటల్ ఎనిమిది వందల ఇరవై అని ఒకసారి చెప్పిండు ఆ రూమ్ నెంబర్. ఇంకొకసారి ఏమో ఎనిమిది వందల నలభై ఒకటి అని ఇంకోసారి చెప్పిండు. ఇంకొకసారి ఏమో నాలుగు వందల రెండు అని చెప్పిండు. ఒక్కొక్కసారి ప్రెస్ మీట్ పెడితే ఒక్కొక్కసారి రూమ్ చేంజ్ అవుతుంది. ఈయన చూడండి, ఒకసారి కనుక మీరు పార్క్ హయత్ హోటల్ గనక గమనిస్తే Park Hyatt hotel seven star hotel. అసలు సెవెన్ స్టార్ హోటల్లో ఎనిమిది వందల ఇరవై అనే రూమ్ ఎట్లా ఉంటుంది, ఎనిమిది వందల నలభై ఒకటి అనే రూమ్ ఎట్లా ఉంటుంది? వీళ్ళు ఏ విధంగా ఫేక్ ప్రచారం చేస్తుండ్రో అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి బానిసలు వీళ్ళంతా, వీళ్ళంతా ఈ గ్యాంగ్ మొత్తం రేవంత్ రెడ్డి బానిసలు. ఒక గాంధీ భవన్ సాక్షిగా అసలు ఆడవాళ్ళ గురించి నీచంగా మాట్లాడిండు. ఒక్కొక్కసారి ఒక్కొక్క మొత్తము ఆ పార్క్ హయత్లో మొత్తము కేటీఆర్కు ఆ హీరోయిన్లకు గనక పూలు పండ్లు అందిస్తే ఏ విధంగా మాట్లాడతాడో అదే విధంగా గుచ్చి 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 అది నేను చూసినా నేను చూసినా నేను చూసినా అని పకడ్బందీగా చెప్తాడు మళ్ళీ. కానీ పార్క్ హయత్ హోటల్లో అసలు ఎనిమిదో ఫ్లోర్ అనేది ఉండదు, ఎనిమిదో ఫ్లోర్ అనేది ఉండదు, ఎనిమిది వందల ఇరవై అనే రూమ్ ఉండదు. ఆ రూములు మొత్తం అబద్ధం. ఈజీగా మళ్ళీ ఎప్పుడు ఈ రేవంత్ రెడ్డి బ్యాచ్ దొరికినట్లే ఈసారి కూడా దొరికిండ్రు. ఒకవేళ చూడండి, గజ్జల కాంతం అనే వ్యక్తి బల్ల గుద్ది చెప్తాడు, బల్ల గుద్ది సాక్ష్యాలు మొత్తం నా దగ్గర ఉన్నాయని అంటాడు. ఇప్పుడు అధికారంలో ఉన్నది ఎవరు? మీరే ఉన్నారు అధికారంలో. అంత బల్ల గుద్ది చెప్పే బదులు అది న్యాయస్థానం పరంగా వెళ్ళండి. ఎక్కడ కూడా ఏ హీరోయిన్లు, కొన్ని వందల హీరోయిన్లని కేటీఆర్ చేరిపేసినారట. ఎక్కడ కూడా ఇప్పటి వరకు ఏ హీరోయిన్ కూడా వచ్చి, ఏ మహిళ కూడా వచ్చి ముందుకు వచ్చి చెప్పలేదు. అధికారము మీదే ఉంది కదా, మీరు ఇంత ధైర్యం ఇస్తున్నారంటే కేటీఆర్ అంత అత్యాచారము, అంత ఘాతకానికి పాల్పడితే మీ మీ ప్రభుత్వం ఉంది కదా, ఆ ప్రభుత్వాన్ని చూసన్నా వాళ్ళు మహిళలు ఆ హీరోయిన్లు బయటకు వచ్చి చెప్తారు కదా ఖచ్చితంగా. ఎక్కడ కూడా చెప్తలేరు. కానీ వీళ్ళు మాత్రము ఆ పూలు ఆ పండ్లు అందించినట్లు గజ్జల కాంతం అనే వ్యక్తి పాపం అతను మాత్రము మాట్లాడిన మాటలు కాదు ఇది మొత్తము. రేవంత్ రెడ్డి ఈ విధంగా ఒక దుష్ప్రచారం చేయాలి, దుష్ప్రచారం చేయాలి కేటీఆర్ మీద. కేటీఆర్ మీద ఎందుకని చెప్తే కేసీఆర్ తర్వాత ఇప్పుడు మంచి ఒక వాక్కు మంచిగా మాట్లాడే వ్యక్తి కేటీఆర్ మాత్రమే. అతను ఏ విధంగా అయినా కానీ చెడిపేయాలి, మొత్తం ఒక ఒక అసహించుకునేటాలు చేయాలి. ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. ఫోన్ ట్యాపరింగ్ అని, కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి చేసిండని, ఈ విధంగా చాలా చేస్తున్నా కూడా ఎక్కడ కూడా ప్రజల వ్యతిరేకత వస్తలేదు. ఈ ఒక మహిళలని ఈ విధంగా హీరోయిన్ల నాన్న తీసుకుని వస్తే ఒక చెడు అభిప్రాయం వస్తుందని చాలా ఈ గజ్జల కాంతం అనే వ్యక్తి ఏ విధంగా బల్లగుద్ది చెప్తాడంటే అంత బల్లగుద్దే వ్యక్తి అసలు అవి మొత్తం తీసుకుపోయి ఆ వీడియోలు అవి మొత్తం ఆధారాలు తీసుకుపోయి న్యాయస్థానంలో పెట్టవచ్చు, ఎక్కడ కూడా పెట్టరు. ఆ పార్క్ హయాత్ హోటల్లో, ఆ సెవెన్ స్టార్ హోటల్లో మీరు కావాలంటే గూగుల్లో కూడా కొట్టి చూడండి. ఆ సెవెన్ స్టార్ హోటల్లో ఆ ఓన్లీ ఆరు ఫ్లోర్ల వరకే ఆ పబ్లిక్ని అలో చేస్తారు. ఆ రూమ్స్ కానీ అవి ఉంటారు. ఈ సెవెంత్ ఫ్లోర్లో సెవెంత్ సెవెంత్ ఫ్లోర్లో మొత్తం అసలు ఎక్కడ కూడా ఉండవు. ఆ రూమ్లు ఉండవు, ఏముండవు. అక్కడ ఉండే ఆ వర్కర్లు, కుక్ మ్యాన్లు వాళ్ళందరికీ సంబంధించిన ఒక గోదాం లాగా పైన ఉంటుంది. ఈ విధంగా ఒక ఫేక్ ప్రచారము ఎప్పటి నుంచి మీరు చూసే ఉంటారు. గాంధీ భవన్లో ఈ గజ్జల కాంతం అనే వ్యక్తి బల్లగుద్ది బల్లగుద్ది ఒక ఒకసారి కేటీఆర్ గురించి ఆ విధంగా చెప్పినా కానీ ఆ హీరోయిన్లు హీరోయిన్లు అంటే వీళ్ళ దృష్టిలో హీరోయిన్లు మొత్తం ఈ విధంగా చెడు అభిప్రాయంతో ఉన్నవాళ్ళే అని వీళ్ళు భావిస్తున్నట్లున్నారు. చెడు గుణం ఉంటే ఈ విధమైన ఆలోచనలు వస్తారు. హీరోయిన్లు వందల మంది హీరోయిన్లు అంట, వందల మంది హీరోయిన్లని పార్క్ హయాత్ హోటల్కు పిలిపించుకున్నారంట. ఎనిమిది వందల ఇరవై, ఎనిమిది వందల నలభై ఒకటి ఒక్కొక్క ఒక్కొక్కసారి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒక్కొక్క రూమ్ రూమ్ నెంబర్ చేంజ్ అవుతూ ఉంటుంది. కానీ ఆ ఎనిమిదో ఈ నెంబర్లు మొత్తం మీరు కావాలంటే సెర్చ్ చేయండి, అవి మొత్తం ఎక్కడ కూడా ఉండవు. పార్క్ హయాత్ హోటల్లో ఉండదు. అది seven star hotel. Seven star hotel పా ఎయిత్ ఫ్లోర్ ఎట్లుంటుంది, ఎయిత్ ఫ్లోర్ ఎట్లుంటుంది అసలు? ఇది మొత్తము ఒక ఫేక్ ప్రచారము మొత్తము. ఆ సెవెంత్ ఫ్లోర్లో కూడా వీళ్ళు మొత్తము ఆ లేబర్స్ వాళ్ళు మాత్రం ఉండడానికి ఉంటుంది. ఈ విధంగా ఫేక్ ప్రచారము ఫేక్ ప్రచారము ఇంత బల్లగొద్ది చెప్పినా కూడా పాపం కొంతమంది తెలియని వాళ్ళు ఏమనుకుంటారు, సిటీ తెలియని వాళ్ళు, ఈ కొంచెం చదువురాని వాళ్ళు, అరే హోటల్కి తీసుకొని ఇంత గట్టిగా మాట్లాడుతుండు కాబట్టి కేటీఆర్ ఏమన్నా తప్పు చేసి ఉండొచ్చు అనే భావనకు వస్తారు. కానీ ఇది జరిగింది మొత్తం ఇది ఒక అబద్ధాన్ని, ఒక రూమ్లు లేవు ఏం లేవు, అసలు అబద్ధాన్ని కూడా వీళ్ళు ఈ విధంగా ఫేక్ ప్రచారం చేసి బతుకుతున్నారు. ఎక్కడ కూడా అభివృద్ధి పరంగా ముందుకు వెళ్దామని చెప్తే అది కుదరతలేదు. ఇక్కడ ఇచ్చిన హామీలు మొత్తము అటకెక్కినాయి, అసలు ఏం చేయాలని కూడా అర్థమవుతలేదు. ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి. ఈ విధంగా కేటీఆర్ పై అన్న బురద జల్లుతే అది కూడా ఈ గజ్జల కాంతం అనే వ్యక్తి దళిత నాయకుడు. దళిత నాయకులు ఏమన్నా మాట్లాడితే పాపం కేటీఆర్ కాబట్టి మంచోడు కాబట్టి, అరే దళిత నాయకుడు కాబట్టి అతనికి అర్థమైతలేదు. ఈ మళ్ళీ తిరిగి కూడా మాట్లాడవచ్చు, కానీ ఎందుకు ద గజ్జల కాంతం అనే వ్యక్తి ఎక్కడ కూడా ఆ మాటలు అతను స్వయంగా చెప్పినే కాదు, రేవంత్ రెడ్డి టీం ద్వారా వాళ్ళు చెప్పమంటే చెప్తున్నారు. ఈ విధంగా ఫేక్ ప్రచారము మాత్రమే వెళ్తారు.
ఇంత అబద్ధము అసలు ఆ రూమ్లు లేవు, ఏం లేవు. కానీ కేటీఆర్ని ఏ విధంగానైనా బదలం చేయాలి. ఇన్ని రోజులు అయింది కదా, ఒక కేసు వేస్తలేరు వీళ్ళు. అక్కడ ఆ హీరోయిన్ అన్నా, ఆ హీరోయిన్లు, ఆ మహిళలు ఎవరు కూడా ముందుకు వస్తలేరు. అధికారం మీరు ఉన్నప్పుడు ఖచ్చితంగా రావాలి కదా, ఎవరు కూడా వస్తలేరు అని చెప్తే ఇది మొత్తం ఫేక్ ప్రచారం. ఆ ప్రతి ఒక్క స్టార్టింగ్ ఇంతకుముందు ఎలక్షన్ల కంటే ముందు లోక్సభ ఎలక్షన్ల లోక్సభ ఇవి మొత్తం స్థానిక ఎలక్షన్లు, అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు నమ్మిండ్రు ప్రజలు, నమ్మి కాంగ్రెస్కు పట్టం కట్టడం జరిగింది. ఇప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మరు. ఇంత క్లియర్గా ఇంత క్లియర్గా ఎనిమిది వందల ఇరవై మొత్తం ఆ ఫ్లోర్ మొత్తం చెప్తే ఆ ఫ్లోరే లేదు, ఎక్కడ గేంజ్ ఉంటుంది? సెవెన్ స్టార్ హోటల్లో అవి మొత్తం ఉండవు అసలు. సెవెన్ స్టార్ హోటల్లో సెవెంత్ వరకే ఉంటాయి. ఈ విధంగా ఫేక్ ప్రచారాలు చేసి బ్రతుకుతున్నారు కేటీఆర్ పైన.